యాక్చువల్గా ఈ APTA వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఉన్న మన వాళ్ళందరూ కలవడం, ఇక్కడ ఒకరొకరు నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం వల్ల దీంట్లో ఫ్యూచర్లో కూడా చాలా మందికి మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేసే కన్నా ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఒక బిజినెస్ చేయాలన్నా కూడా మనకున్న నాలెడ్జ్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం, వాళ్ళకున్న నాలెడ్జ్ని మనం షేర్ చేసుకోవడం వల్ల మన బిజినెస్ని మరింత ఎక్కువగా గ్రోత్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time ఏంటంటే హెల్పింగ్ నేచర్ కూడా పెరుగుతుంది, ఒకరిలో ఒకరిలో ఐక్యత వస్తుంది. ఇలాంటి రావడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో కూడా మంచి మెసేజ్ మనం ఇచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం మరిన్ని చేర్చకన్నా చాలా మంచిది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను చెప్తున్నాను. 99 టీవీకి కూడా ప్రత్యేక, మీరు 3 రోజుల నుంచి ఇక్కడ మీరు చేసే సేవలు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా మరింత అభివృద్ధి చెందాలి. మీతో పాటు మా 10 మందికి మీరు సహాయపడతారు కాబట్టి మీలాంటి వాళ్ళు కూడా సొసైటీకి చాలా ఉపయోగపడుతుందని నేను తెలియజేసుకుంటున్నాను.